రేవతి కుటుంబానికి ఆర్థిక సాయం ఐదు కోట్లు రూపాయలు అల్లు అర్జున్ వెంటనే ఆర్థిక సాయం చేయండి. తెలంగాణ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ విజ్ఞప్తి.
ఇటీవల హైదరాబాద్ పట్టణములో సంధ్య సినిమా థియేటర్ వద్ద పుష్ప రెండవ సినిమా అల్లు అర్జున్ ఈ యొక్క చిత్రంలో హీరోగా నటించినాడు. ఈ సినిమా సందర్భంలో ఆర్టీసీ క్రాస్ రోడ్లో దాదాపు ఎనిమిది సినిమా థియేటర్లు ఉన్నాయి. చెప్పకుండా చేయకుండా ఆకస్మిక అతను అక్కడికి రావటంతో ఆ బయట ఉన్న జనము మొత్తము ఉరుకుంటా వచ్చుడుతోనే అక్కడ తొక్కి ఆరో ఆ జరిగిన సంఘటనలో రేవతి, శ్రీమతి రేవతి అనే భాస్కర్ గారి వారి భార్య మరియు అతని కుమారుడు తేజ కిమ్స్ హాస్పిటల్లో ఇప్పుడు ట్రీట్మెంట్ పొందుతున్నాడు. అతను ఇప్పటికీ కూడా కోలుకునే పరిస్థితి లేదు. దాదాపు ఒక రెండు సంవత్సరాలైనా కూడా ఆ పరిస్థితిలో అతను ఉన్నాడు. కనుక అలాంటి కుటుంబానికి తను తీసిన సినిమాకు కొన్ని కోట్ల రూపాయలు, కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించిన అల్లు అర్జున్ వెంటనే మానవత్వంతో దృష్టితో వెళ్ళి ఆ భాస్కర్ గారి కుటుంబానికి సందర్శించి వారిని పలకరించి వారి యొక్క కుటుంబంలో మరణించిన రేవతి మరియు అతని ఒక కుమారుడు తేజ వారి యొక్క ఆరోగ్యం గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా అర్జున్ అల్లు అర్జున్కు ఉంటుంది. ఇప్పటి వరకు కూడా వెళ్లకుండా ఇంట్లో ఉండి పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మళ్ళీ ఇంట్లో వెళ్ళటం ఇది ఎంత మట్టు వరకు సమంజసమో ఒక్కసారి అతను కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు కనుక నువ్వు చెప్పకుండా చేయకుండా అక్కడ కనుక రా వచ్చి వచ్చినట్లయితేనే ఈ సంఘటన జరిగింది. నువ్వు రాకుంటే ఈ సంఘటన జరగకపోయేది. అదే భాస్కర్ గారి కుటుంబంలో అతని భార్య రేవతి కానీ అతని కొడుకు కానీ కిమ్స్ హాస్పిటల్లో ఈరోజు వాళ్ళు ఉండకపోయేది. అలాంటి సంఘటనకు బాధ్యతను నువ్వే కనుక వెంటనే నీకు కూడా పిల్లలు ఉన్నారు కనుక కొన్ని కోట్లాది రూపాయలు సంపాదించుకున్నావు ఇదే ప్రజల ద్వారా కనుక వెంటనే ఇప్పటికైనా స్పందించి ఆ యొక్క కుటుంబానికి ఆదుకోవాలి. మరి ఆ యొక్క కిమ్స్ హాస్పిటల్కు వెళ్ళి ఆ బాబుకు జరుగుతున్న ఆరోగ్యానికి సంబంధించిన ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చు కూడా మొత్తం నువ్వు భరించాలి. మరి ఆ కుటుంబానికి ఆదుకోవడానికి నీ వంతు ఒక ఐదు కోట్ల రూపాయలు ఆ కుటుంబానికి ఇచ్చినట్టయితే మీ యొక్క అభిమానులు కూడా సంతోషపడతారు, ప్రజలు కూడా ఆలోచిస్తారు. ఎందుకంటే ఇప్పటి వరకు మోహన్ బాబు అసంటి వ్యక్తి టీవీ నైన్ ఒక విలేకరిని దౌర్జన్యం చేసిన తర్వాత మళ్ళీ అంత పెద్ద నటుడు మరియు మాజీ రాజ్యసభ సభ్యుడు మోహన్ బాబు అసంటోడు వెళ్ళి హాస్పిటల్లో అతనికి పలకరించి నాతోని తప్పైందని అతను తప్పును కూడా చెప్పి రావటం జరిగింది. అది మానవత్వం. కానీ నువ్వు తెలిసి తెలియకుండా కూడా ఇప్పటి వరకు నీ కుటుంబంలో నుంచి ఎవ్వరు కూడా అక్కడికి వెళ్లకుండా, ఇప్పటి వరకు ఆ కుటుంబానికి పలకరించకుండా, ఇప్పటి వరకు వాళ్ళు ఏమవుతున్నారు, ఏంటిది, ఆ కుటుంబానికి ఎలా ఆదుకోవాలి అనేది ఒక్కసారి అయినా నువ్వు నీ యొక్క బంగ్లాలో కూర్చొని ఆలోచించినావా? అల్లు అర్జున్ గారు, మీరు మానవత్వం ఉంటే ఇప్పటికీ కూడా చెప్తున్నాను, నేను నా పేరు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్, వెనుకబడిన దళిత గిరిజన మైనార్టీ వర్గాల ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. ఇంకోటి, మీ సినిమాలో స్మగ్లింగ్ స్మగ్లర్గా చేస్తూ ఒక ఐపీఎస్ ఆఫీసర్ బట్టలు ఊడగొట్టే ఒక సంఘటన కూడా పెట్టడం చాలా బాధాకరమైన విషయం. ఒక ప్రభుత్వ ఉద్యోగులతోని ఎలా ఉండాలి, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వారి సమస్య ఏదైనా ఉంటే ఎలా వెళ్ళి అక్కడ పరిష్కరించుకోవాలనేది చూపెట్టాలి తప్ప, కానీ ప్రభుత్వ ఉద్యోగులను కూడా నీ యొక్క సినిమాలలో ఒక విలన్గా వండుకుంటూ ఒక అవమానపరిచినట్టు ఇట్లాంటి సంఘటనలు ఇక ముందు ఇలాంటి చిత్రాలు తీయకండి మీరు. ఎందుకంటే ప్రజలకు కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగుల యంత్రాంగం మీద నమ్మకం అనేది ఉండాలి. అలాంటిది ప్రభుత్వ ఉద్యోగులను అవమానపరిచినట్టు ఏదో చేసి నేను సినిమా తీశాను, నా సినిమాకు కొన్ని కోట్లాది రూపాయలు వస్తున్నాయని మీరు సంతోషపడుతున్నారు తప్ప ఇంకోటి ఆలోచిస్తలేరు. ఇక ముందు మీ సినిమాలలో కానీ, ఇక ఏ చిత్ర సినిమాలలో కూడా కానీ, ఏ హీరోలు కూడా కానీ ప్రభుత్వ ఉద్యోగులను అవమానపరిచినట్టు గనుక ఆ యొక్క సంఘటనలు కనుక పెట్టినట్టయితే మా సంఘం బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం తరఫున కోర్టులో కేసు వేసి మిమ్మల్ని కోర్టులో కూడా లాగడానికి కూడా వెనకాడుగు వేసేది లేదని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఇక ముందు మీరు వెంటనే ఇప్పటికైనా వెళ్ళండి, మానవత్వంతో వెళ్ళి ఆ బాబును తేజను పలకరించండి. కిమ్స్ హాస్పిటల్లో ఆ యొక్క కుటుంబానికి సంబంధించిన భాస్కర్ వారి తండ్రిని కూడా కలవండి. నష్టపరిహారం కింద కూడా ఒక ఐదు కోట్ల రూపాయలు వారి కుటుంబానికి ఇవ్వండి, చాలా బాగుంటుంది. రేవతి చనిపోయిన ఆమె సమాధి దగ్గర కూడా వెళ్ళి పూలు కూడా చల్లవలసిన బాధ్యత కూడా మీ మీద ఉందని ఈ సందర్భంగా కోరుతున్న. కోట్ల రూపాయలు సంపాదించుకున్న వారు మీరు ఒక ఐదు కోట్ల రూపాయలు మీరు కనుక ఆర్థిక సహాయం చేసినట్టయితే మీకు కూడా చాలా మంచి పేరు ఉంటుందని ఈ సందర్భంగా మిమ్మల్ని మీ కుటుంబ సభ్యులందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను మొహమ్మద్ ముజాహిద్ హుసేన్.